దీంట్లో మనం కార్నర్ జాయింట్ తీపిచ్చాము అని చెప్తున్నారు, రండి. సో ఇప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఇది మనకు మెయిన్ ఇంటికి సంబంధించిన గోడ, ఇది ఇది ఇంటి గోడ. సో మన ఇంటి గోడకు ఈశాన్యం వైపైనా ఆగ్నేయం వైపైనా అసలు ఎలాంటి మూలలు పెరగకూడదు. ఇక్కడ చూడండి ఇది. సో ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఇంటి మూలలు ఎప్పుడు జాయింట్ లేకుండా క్లియర్గా ఇట్లా ఓపెన్ కావాలనే కండిషన్లో ఇక్కడ జాయింట్ తీపిచ్చేసాం. అదే క్రమంలో ఈ ఇంటికి సంబంధించిన ఇక్కడ ఆగ్నేయ మూల నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా మీరు గమనిస్తే ఇక్కడ మొత్తం జాయింట్ కూడా కట్టేశారు. అప్పుడు ఆగ్నేయం ఇలా పెంపు దోషం అనేది వస్తుంది. ఇట్లా చూస్తున్నారు కదా, పెంపు దోషం ఇది. సో ఈ పెంపు దోషాన్ని ఇక్కడ ఓపెన్ క్లియర్గా చేసేస్తాం. ఇది మరి ఇది రైటా రాంగ్ అనేది మీరు ఒకసారి కామెంట్లో మాకు తెలియజేయండి. ఇది పది మంది కూడా ఉపయోగపడుతుంది. సో పూర్తి ఆగ్నేయంలో ఇంటికి జాయిన్ చేసి ఇక్కడ బాత్రూమ్ కట్టేశారు మెట్ల కింద. సో ఇది రైటా రాంగా మీరే చెప్పండి. ఓకే, నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోతాం. ఈశాన్యంలో జాయింట్ అనేది తీపిచ్చాము అని చెప్తున్నారు. సో ఈశాన్యంలో జాయింట్ అనేది దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఆగ్నేయంలో మూల పెరగకుండా అక్కడ కూడా జాయింట్ తీపిచ్చేస్తాం, ఇదైతే క్లియర్. నెక్స్ట్ ఈశాన్య ద్వారం ఉండొద్దు అన్నారు, ఈశాన్య ద్వారం దరిద్రం. ఇగో క్లియర్గా పాయింట్ కూడా రాసేసిన. ఈశాన్య ద్వారం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక దరిద్రమే, అదొకటి రాసి పెట్టేసుకోండి. మూల ద్వారాలు ఎప్పుడూ కూడా పెట్టకూడదు. కనీసం ఒక మూడు నాలుగు అడుగులు వదిలేసి పెడితే అట్లీస్ట్ మీకు బెనిఫిట్ అని మాట్లాడతాను. సో ఇప్పుడు అసలు ఈశాన్య ద్వారం ఎందుకు తీపిచ్చాము అంటే ఇక్కడ రెండు కండిషన్స్ ఉన్నాయండి. ఈ ఇంటికి సంబంధించిన మూలకు ద్వారం ఉంది, అక్కడ కార్నర్లో డోర్ ఉంది. సో దాని ఆపోజిట్లో ఇది ఒక పెద్ద సంప్ అండి. ఇది ఇక్కడ నుంచి ఇదంతా పెద్ద సంప్. ఇది మెయిన్ డోర్ ముందు సంప్ అనేది పెట్టొచ్చా లేదా నాకు మీరైనా చెప్పండి. సో సంపుకి సంబంధించిన వివరాలలో మెయిన్ డోర్ ముందు ఉండొద్దు అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్ని శాస్త్రాలు మనకు చెప్తున్నాయి. సో ఇదేదైతే మీరు సంపు చూస్తున్నారో ఇదంతా పెద్ద సంపు, దీని ఆపోజిట్లో డోర్ ఉండే. మరి నేను ఈ సంపు తీస్తారా అంటే మాకు యూజబుల్ సార్ అన్నారు, కాబట్టి డోర్ని ఖచ్చితంగా మార్చాలి కాబట్టి మార్చేశాను. అప్పుడు ఇక్కడ చూడండి, మెట్లు కూడా కంప్లీట్గా ఇక్కడ వరకు వచ్చేసాయి, ఈ పాయింట్ వరకు మెట్లు ఉన్నాయి కాబట్టి మెట్లను పెరికించేసి ఇక్కడ డోర్ అనేది పెట్టేసాం, దాని ముందు ఏమీ లేకుండా. సో నెక్స్ట్ మనం ఇక్కడ చేసింది ఏంటంటే door opposite clear opening end వరకు పెట్టాం, బట్ బ్యాక్ సైడ్ ఇప్పుడు వేరే కరెక్షన్ వాళ్ళు చేశారో నేను చూపిస్తాను. సో ఇదండి ఎందుకు ఇక్కడ ఈశాన్య ద్వారానికి సంబంధించి ఎందుకు మార్చామనేది ఒక పాయింట్.